చాలామందికి భగవద్గీత, మహాభారతం మరియు శ్రీమద్ భాగవతం మధ్య తేడా ఏంటా అని సందేహం వస్తుంది. వాటి మధ్య వ్యత్యాసం ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా భగవద్గీత అనేది మహాభారతంలో భాగం. మహాభారతం అనేది ఒక మహాకావ్యం. ఇది పాండవులు, కౌరవులు మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధం గురించి వివరిస్తుంది. భగవద్గీత అనేది ఈ యుద్ధానికి ముందు శ్రీకృష్ణుడిచే అర్జునుడికి అందించబడిన తాత్విక ఉపదేశాల సంకలనం. భగవద్గీతలో ప్రధానంగా కర్మ, భక్తి, జ్ఞాన యోగాల గురించి బోధనలు ఉంటాయి. భగవద్గీత ఇది 700 శ్లోకాలతో కూడిన సంస్కృత గ్రంథం. కురుక్షేత్ర యుద్ధం ముందు అర్జునుడు మరియు శ్రీకృష్ణుడి మధ్య జరిగిన సంభాషణల రూపంలో ఉంటుంది. ప్రధానంగా కర్మయోగం, భక్తి యోగం మరియు జ్ఞానయోగం వంటి తాత్విక మరియు ఆధ్యాత్మిక బోధనలపై దృష్టి పెడుతుంది. మహాభారతం ఇది ఒక పెద్ద ఇతిహాసం. ఇందులో అనేక పుస్తకాలు, కథలు ఉన్నాయి. భగవద్గీత మహాభారతంలోని ఒక భాగం. ఇది భీష్మ పర్వంలో భాగంగా ఉంది. పాండవులు, కౌరవుల మధ్య జరిగిన యుద్ధం, దాని వెనుక ఉన్న రాజకీయ, సామాజిక, నైతిక సంఘర్షణల కథనాలను వివరిస్తుంది. వేదవ్యాసుడు సంప్రదాయం ప్రకారం వేదాలు మరియు మహాభారతాలను సంకలనం చేసిన తర్వాత అసంపూర్ణంగా ఉన్నట్లు భావించి, ఆపై ఆయన గురువు నారదముని శ్రీకృష్ణుని మహిమల గురించి వ్రాయమని సలహా ఇవ్వగా ఆయన శ్రీమద్భాగవతాన్ని రాశాడు. ఆధునిక విద్యావేత్తలు దీనిని 800 మరియు 1000 సంవత్సరాల మధ్య కాలంలో రచించారని చెబుతారు. ఇది భగవంతుని కథగాను, భగవంతునికి శరణాగతులైన భక్తుల కథగాను, భక్తి యోగాన్ని చాటి చెప్పే ప్రాచీన గాథగాను గుర్తించబడింది. ప్రధానంగా విష్ణువు, కృష్ణుడు, ఇతర భాగవత అవతారాల గురించి ఈ గ్రంథంలో చెప్పబడ్డాయి. భాగవతంలో వివిధ భాగాలను స్కందాలు అంటారు. మహాభారతం అనేది ఒక మహాకావ్యం. అందులోని ఒక భాగమే భగవద్గీత. అది శ్రీమద్ భాగవతాన్ని ఏమంటారంటే, వేదవ్యాసుడు ఎప్పుడైతే తను రాసిన మహాభారతం అసంపూర్ణంగా ఉంది అనే భావన కలిగినప్పుడు నారదముని వారి సలహా మేరకు రాసిన గ్రంథమే శ్రీమద్ భాగవతం. ఇందులో శ్రీకృష్ణుని అవతారాలు, ఆయన మహిమలను గురించి ఎక్కువగా వర్ణించబడింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీమన్నారాయణ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు.